ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. దువ్వాడ శ్రీనివాస్ నిమ్మాడ హైవేపై హల్చల్ చేశారు. నన్ను చంపేందుకు కుట్ర జరుగుతుందంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే కింజారపు అప్పన్న, దివ్వెల మాధురి మధ్య ఒక ఫోన్ కాల్ కూడా ఆ సంభాషణ తెగ వైరల్ అయింది. సో దాంట్లో అప్పన్న దువ్వాడ శ్రీనివాస్ని చంపుతారంటూ కూడా ఈ దివ్వెల మాధురి చెప్పడం జరిగింది. సో దీనిపై తెలుగు రాష్ట్రాల్లో దువ్వాడ శ్రీనివాస్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అనే చర్చ ఇప్పుడు తెగ వైరల్గా మారుతుంది. సో ఒక్కసారి నిమ్మాడ హైవేపై దువ్వాడ శ్రీనివాస్ చేసిన కామెంట్స్ విందాం.
నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే. భయపడే రకం కాదు, అదిరే బెదిరే రకం కాదు ఈ దువ్వాడ శ్రీనివాసం తెలియజేస్తున్నాను. ఇంకా 2 అవర్స్ ఇక్కడే ఉంటాను.
సో చూశారు కదా, ఎట్టి పరిస్థితుల్లో నన్ను చంపడానికి కుట్ర జరుగుతుంది. సో నేను చేసిన తప్పేంటి, మీరు చేసిన అన్యాయాలు అరాచకాలు నేను బయట పెడితే నన్ను చంపుతారా, సో మీరు చెప్పిన ప్లేస్కే వచ్చానంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సో అయితే వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు, మాజీ మంత్రులు ధర్మాన కృష్ణదాస్, ధర్మాన ప్రసాదరావుపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సంచలన ఆరోపణ చేశారు. సో ఈ సందర్భంగా జాతీయ రహదారిపై నిలబడి వీడియోను దువ్వాడ విడుదల చేశారు. సోషల్ మీడియా వ్యాఖ్యల తర్వాత తనపై దాడికి కుట్ర చేశారని తెలిపారు. సో కింజారపు ధర్మాన ఫ్యామిలీల మధ్య అండర్స్టాండింగ్ పాలిటిక్స్ నడుస్తున్నంటూ ఆరోపించారు ఆయన. సో నిమ్మాడకి చెందిన కింజారపు అప్పన్న చెప్పొద్దంటూ సో ఆడియో రిలీజ్ చేశారు. సో ఈ రోజు రేపో దాడి జరిగే అవకాశం కూడా ఉందంటూ బెదిరిస్తే భయపడేది లేదని చెప్పారు శ్రీనివాస్. సో అయితే కింజారపు అప్పన్న మాటల రికార్డింగ్ వీడియోకు దువ్వాడ శ్రీనివాస్ వెల్లడించారు. సో ఈ ఘటనపై శ్రీకాకుళం జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేస్తామని కూడా తెలిపారు. సో ఒక్కసారి అప్పన్న అండ్ దివ్వెల మాధురికి జరిగిన కాన్వర్సేషన్ ఒకసారి విందాం.
అమ్మా నమస్కారం అమ్మా.
అపర్ణ నమస్తే, ఎక్కడున్నావు?
అమ్మ నేను ఈ పాతపట్నం వచ్చానమ్మా నిన్ననే.
పక్కన ఎవరు లేరు కదా?
లేరమ్మా, లేరు లేరు లేరు.
అదే సార్ విజయవాడ ఆగాను సార్, కాఫీ దగ్గర. ఏంటి అపర్ణ ఇందాక ఫోన్ అది ఏంటి నాకు అర్థం కాలేదు, ఒకసారి నాకు చెప్పు క్లారిటీగా.
అమ్మా నిన్న నేను దోసం దగ్గరికి వెళ్ళానమ్మా.
ఉమ్,
దోసం దగ్గరికి వెళ్తే ఏంట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగ ఉండదురా, మరి ఇక్కడ నరసన్నపేట దాటి వెళ్ళలేడు, ఆయన పైలు వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
ఉమ్, ఉహుం, ఉమ్,
అయితే మరి నేనేం చేస్తానన్నా అనేసాను నేను.
ఉమ్,
అనేసిన తర్వాత అక్కడ ఓ ఎంపీపీ, పోలాకి ఎంపీపీ ఆయన ముద్దాడ బైరిగ నాయుడు, ఆరింగి మురళి ఏదైనా ఇడము అని చెప్తున్నారు.
ఉమ్, అంటే ఎడవండి ఏం చేస్తారు?
అయితే కొడతారు అంటే మరి రేటు లేదమ్మా.
శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అది ప్లాన్ చేస్తున్నారు బాగా. మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది. అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వల్లే కదా అన్నాను నేను. అంటే అదే నీకు తెలుసు సార్ అనేసాడు. అని తర్వాత సరేలే మనం ఊరుకున్నా సార్కి ఒకరు జాగ్రత్తగా ఉండమన్నా చెప్తామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా కొట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు, ఇదైతే పక్కా
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి ఒక మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
Okay okay.
So విన్నారు కదా, చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఒక దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి నిజంగా ఎవరికి హాని చేసినటువంటి అటువంటి వ్యక్తి అయితే కాదు. సో బేసిక్గా ఆయన వల్ల లాభపడ్డ వాళ్ళే ఉన్నారు కానీ సో ఆయన వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళైతే డైరెక్ట్గా ఎవరూ లేరు. సరే, ఆయన ఫ్యామిలీ ఇష్యూస్ లేకపోతే ఇంకొకటి కూతుర్ని రోడ్డు మీద లాగేశాడు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో అది కంప్లీట్గా ఆయన పర్సనల్. ఈవెన్ హైకోర్టు కూడా చెప్పింది, సో ఎవరి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి దాన్ని స్క్రూ చేసి అనవసరంగా లాగి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి. సో చాలామంది ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు ఆయన ఒక పర్సనల్ లైఫ్ గురించి. సో దాన్ని పక్కన పెట్టేస్తే పొలిటికల్గా మనం చూసుకుంటే ఆయన టెక్కల్లో యాక్టివ్ అవ్వాలని కోరుకుంటున్నారు. అప్పట్లో ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తే మనం చూసాం ఆయనకు వచ్చిన ఓట్ షేరింగ్ కావచ్చు, ఈవెన్ ప్రజారాజ్యం తరఫున కూడా ఆయన పోటీ చేసినటువంటి తీరు, ఆయన ప్రజల్లోకి వెళ్ళే విధానం. సరే, ఆయన పర్సనల్ లైఫ్ ఆయన పొలిటికల్ లైఫ్కి ఇబ్బంది పెడుతుందా, సస్పెన్షన్ ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే ఆయన వల్ల అక్కడ ఆయన నమ్ముకుని ఉన్న టెక్కల్లో ఉన్న కార్యకర్తలు ఇప్పటికీ ఆయన వెంటే ఉన్నారు. సో ఆయన త్రూగా చాలా సామాజిక సేవలు కావచ్చు, అన్నా అంటే నేనున్నా అనే మనస్తత్వం కావచ్చు, నిజంగా దువ్వాడ శ్రీనివాస్ సొంతం అని చెప్పుకోవచ్చు. సో ఎంటర్ సినారియోలో దువ్వాడ శ్రీనివాస్ని చంపాలనే కుట్ర జరుగుతుందా లేదా మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.